హాయ్, అందరికీ నమస్కారం. మా పాప వాళ్ళ స్కూల్లో Edufair ఉంటే వెళ్ళాము. మార్నింగ్ డైరెక్ట్ వాళ్ళ క్లాస్కే వెళ్దాం అనుకున్నాం ఫస్ట్, కానీ అక్కడ అలా హలో చెప్పింది మా అమ్మాయే. అనుకోకుండా అక్కడ లిఫ్ట్ దగ్గర కనబడి చాలా ఉత్సాహంగా సంతోషంగా, అందులో తన ఫ్రెండ్తో పాటు ఉంటే, కానీ మాతో పాటు లిఫ్ట్లో రాకూడదంట.
Thank you, well done. మాకేమైనా గిఫ్ట్ ఇస్తారా మరి?
మనం వాళ్ళిచ్చే వన్ ఆర్ టూ చాయిసెస్లో వాటిని సాల్వ్ చేస్తే వాళ్ళు మనకి గిఫ్ట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. కొన్ని వాళ్ళే సులువుగా ఎలా సాల్వ్ చేయొచ్చో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
Now. Now uh, we have sixteen and twenty-four here. We're going to take up, because we have sixteen here, we're going to take away sixteen from here. Now we have eight, so we're going to take away eight from here. And now uh, we have eight, and on both sides we have eight. So when they are equal, that means this number is the H C F, so eight is the H C F.
మొత్తానికైతే చందు నేను కలిసి ఫైవ్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసాము.
I guess your number. Not say to me. You can do this.
ఆ గెస్ your number చేసింది మా పాపే. తనకు చాలా సింపుల్ది వచ్చిందని ఫీల్ అయ్యింది, కాస్త ఇంట్రెస్టింగ్ది వచ్చి ఉంటే బాగుండు అని. I mean ఇంకాస్త ఛాలెంజింగ్గా, లైక్ ఇలాంటివి టీచర్సే అసైన్ చేస్తారనుకుంటా ప్రాజెక్ట్స్ వాళ్ళకి. చూసారు కదా, మళ్ళీ ఒక గిఫ్ట్ వచ్చింది. మొత్తం మాకు ఫైవ్ గిఫ్ట్స్ రావాలి, పాపం వాళ్ళ గిఫ్ట్స్ అన్నీ <laughs> అయిపోయాయంట. మొత్తానికైతే we got three gifts. అన్నీ కూడా పిల్లలు స్కూల్లోనే అప్పుడప్పుడు వీలైనప్పుడల్లా తయారు చేసుకున్న గిఫ్ట్సే అవన్నీ. ఒక రిస్ట్ బ్యాండ్ వచ్చింది కదా, I mean bracelet, అది చేత్తో చేసిందే. ఇది ఒరిగామి. ముందు చూసారు కదా, బీ హ్యాపీ. మరి చాలామంది పేరెంట్స్ సాల్వ్ చేస్తారు కదా, మీరు అందరికీ గిఫ్ట్స్ ఇస్తారా అంటే ఉన్నంత వరకు ఇస్తాము అని చెప్పారు అక్కడ పిల్లలు. వాళ్ళ ఎఫర్ట్కే ఫుల్ హ్యాపీ నేనైతే. మా అమ్మాయి అయితే రోజు స్కూల్ నుంచి రావడం, ఏదో ఒకటి ఇంట్రెస్టింగ్గా వాటి గురించి వాళ్ళు ఏం తయారు చేస్తున్నారు అలా చెప్తూ ఉండడం. వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నదానికంటే అవి చేసేటప్పుడు వాళ్ళు చేసుకున్న ఫన్, వాళ్ళు చేసుకునే జోక్స్ అవి చెప్పడానికి ఇలా డోర్ తీస్తుంది. నేను దాదాపు అక్కడే ఉంటా తను వచ్చేవరకు, డోర్ దగ్గర పక్కన దీవాన్ మీద కూర్చొని ఉంటా మోస్ట్ ఆఫ్ the times. రాగానే టక్కుమని చెప్పేస్తుంది ఫస్ట్. Edufair అయ్యాక పాపకి ఫస్ట్ ఎక్కడ తిందాం ఎక్కడ తిందామని క్యూరియాసిటీ. సో బయట తినాలని తనకి ఇంట్రెస్ట్గా ఉందని అలా తినేసి వచ్చాం. అండ్ ఇది ఇంటికి తెచ్చుకున్న చెరుకు రసం. Thank you for watching.